ఫ్రెండ్స్, దీన్ని చాటా బజార్ అంటారు. షాజహాన్ గారి కాలంలో దీన్ని నిర్మించడం జరిగిందనమాట. ఇక్కడ స్త్రీ మరియు పురుషులకు సంబంధించిన అలంకరణ వస్తువులు ఇక్కడ ఉంటాయన్నమాట. దీంట్లో ప్రత్యేకత ఏంటంటే దీంట్లో రెండంతస్తుల షాపింగ్ కాంప్లెక్స్లు ఉంటాయి, కుడి ఎడమలుగా. కింద మరియు పైన కూడా షాపింగ్స్ ఉంటాయి అన్నమాట. ఆ కాలంలో స్త్రీలకు మరియు పురుషులకు సంబంధించిన అన్ని అలంకరణ వస్తువులు మరియు వివిధ రకాల వస్తువులు ఇక్కడ దొరికేవన్నమాట. షాజహాన్ గారు ఇక్కడ పెట్టడానికి కారణం ఆయన లాహోర్, పేషావర్ ప్రాంతాలను సందర్శించి అక్కడ పరిస్థితులను గమనించి ఈ రెడ్ ఫోర్ట్లో కూడా ఏర్పాటు చేయడం జరిగిందనమాట. ఫ్రెండ్స్, ఇదొక ప్రైవేటు మ్యూజియం అనమాట. దీనిలో రెడ్ ఫోర్ట్కి సంబంధించిన చరిత్ర అంతా ఉంటుంది. ఇక్కడ 100 రూపాయలు ఛార్జ్ చేస్తారు. ఇక్కడ మీకు గైడ్ కూడా దొరుకుతారు. మీరు ఎప్పుడన్నా వచ్చినప్పుడు ఈ ప్రైవేటు మ్యూజియమాన్ని సందర్శించాలంటే చూడొచ్చు. రెడ్ ఫోర్ట్కి సంబంధించిన అన్ని విషయాలు ఇందులో ఉంటాయన్నమాట. మొఘలులు ఆ కాలంలోనే ప్రకృతికి ఎంత ఇంపార్టెన్స్ ఇచ్చేవారో చూడండి. ఇక్కడ మొఘల్ గార్డెన్స్ మరియు ఈ కోటలోని ప్రకృతి వైపరీత్యాలు మరియు ప్రకృతి అందాలు ఎంత అందంగా ఉన్నాయో చూడండి. ఇక్కడ చెట్లను పెంచడం, పెద్ద పెద్ద రోడ్లను వేయటం మరియు ఎంత గ్రీనరీగా ఉందో చూడండి. ఆ కాలంలోనే ఇక్కడ డ్రైనేజీని నిర్మించడం మరియు ఇక్కడ నిర్మించిన ప్రతి కట్టడంలోనూ రెడ్ శాండ్ స్టోన్ని ఉపయోగించడం జరిగిందన్నమాట. ఇది చూడండి, ఇది చూడండి, ఇక్కడ చూడండి, ఇదిగోండి. ఇది పరిపాలనా భవనం యొక్క ప్రధాన ఎంట్రన్స్. ఇక్కడ నుంచే రాజుగారులు లోపల ప్రజా దర్బార్ని సమావేశపరిచి ప్రజల యొక్క వినతులు స్వీకరించి వాటిని పరిష్కరించేందుకు ఈ భవనం నుంచే శ్రీకారం చుట్టారని నిపుణులు మరియు చరిత్రకారులు చెప్తున్నారన్నమాట. చూడండి ప్రజా దర్బార్ ఎంట్రన్స్ ఎలా ఉందో. ఆ కాలంలోనే ఎంత చూడచక్కని కట్టడాలను కట్టారో, వారి యొక్క ఇంజనీరింగ్ మరియు ఆర్కిటెక్చర్ ఎంత అభివృద్ధి చెందిందో మీరు ఈ చిత్రంలో గమనించవచ్చు. ఫ్రెండ్స్, ఇక్కడ కూడా చూడండి, మొఘళ్ళు ఎంత పెద్ద స్థలాలను లోపల వదిలేశారో, వాటిల్లో చెట్లను పెంచి మరియు ప్రకృతిని పెంపొందించారనమాట. ఇక్కడ పక్షులు శబ్దాలతో చాలా ఆహ్లాదకరమైన వాతావరణం ఉందన్నమాట. చూడండి, ఇక్కడ చెట్లు, పెద్ద పెద్ద చెట్లు, ఆ కాలంలోనే నాటిన చెట్లు అన్నమాట ఇవి, మొఘలుల కాలంలో. మొఘల్ గార్డెన్స్ కూడా చాలా ఫేమస్. ఇవి రాష్ట్రపతి భవన్లో ఉంటుంది, 400 ఎకరాల విస్తీర్ణంలో. అక్కడ దొరకని ఫ్లవర్స్ అంటూ ఉండవన్నమాట. ఇక సందర్శకుల తాకిడిని గమనించండి. రోజు ఈ కోటను ఎంతోమంది సందర్శకులు సందర్శిస్తూ ఉంటారన్నమాట. ఇదిగో పెద్ద పెద్ద చెట్లు చూడండి, ఎక్కడ చూసినా చెట్లే ఉన్నాయి. వాటి కింద సందర్శకులు ఇక్కడ సేద తీరడం జరుగుతుందన్నమాట.
ఫ్రెండ్స్, దీనిని నౌబత్ ఖానా ఆర్ నౌకర్ ఖానా అంటారు. దీనిలో రాజుగారు వచ్చేటప్పుడు ఇక్కడ ఒక ప్రత్యేక సంగీతం వినపడుతుందన్నమాట. లేకపోతే విదేశీ రాజులు కానీ విదేశీ అతిథులు కానీ రాజుగారిని సందర్శించేటప్పుడు 5 సార్లు ఇక్కడ ప్రత్యేక సంగీతాలు వినిపించడం జరుగుతుందన్నమాట. ఇక్కడ కళాకారులు మరియు నాట్యకారులు ఇక్కడ నాట్యం కూడా చేయటం జరుగుతుంది. ఇది 3 అంతస్తుల బిల్డింగ్ అని చెప్తున్నారు. ఇక్కడ నౌబత్ ఖానా గురించి మీరు చూస్తున్న డయాగ్రామ్ ఇంత చిన్నగా కనపడుతున్నా కూడా ఈ బొమ్మ బిల్డింగ్ చూడటానికి 3 అంతస్తులు ఉంటుందన్నమాట. దీన్ని వివిధ రకాలుగా మీకు ఇప్పుడు చూపిస్తూ ఉంటాను, మీరు చూస్తూ ఉండండి. ఇదిగోండి నౌబత్ ఖానా ఎంత పెద్దగా ఉందో చూడండి. ఇది ఎంట్రన్స్ ఆర్చ్ 3 గదుల రూపంలో ఉంటుందన్నమాట. పెద్ద పెద్ద గదులు ఉంటాయి. అందులో ఫ్లవర్స్ వేసి తెలుపు మరియు శాండ్ స్టోన్ కలర్లో ఉంటుందన్నమాట. దీన్ని ఇప్పుడు రెనోవేషన్ చేస్తున్నారు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వారు. చూడండి, గమనించండి మీరు. దాని పక్కనే మనకు ఒక పెద్ద బిల్డింగ్ కనపడుతుంది. అది రాజుగారు ప్రజలను సందర్శించే పెద్ద రాజదర్బార్ అనమాట. ఇంకా దగ్గరికి వెళ్ళిన తర్వాత మీకు దీని గురించి బాగా చూపిస్తాను. ఆ కాలం నాటి చక్రవర్తుల యొక్క ఆర్కిటెక్చర్ చూడండి, వారు ఎంత నీట్గా ఈ సీలింగ్ అని అలంకరించారో గమనించండి. ఎంత చూడటానికి ఎంత చూడచక్కగా ఉందో చూడండి ఫ్రెండ్స్. ఎంత నీట్గా ఆ కాలంలోనే ఎలా డిజైన్ చేశారో దీన్ని చూడండి. కిటికీలు కానీ, గుమ్మాలు కానీ, ఆ ప్లాస్టరింగ్ కానీ కూడా చూడండి ఎంత నీట్గా చెక్కారో గోడ మీద. సో ఆ కాలంలో శిల్పులు ఎంత కష్టపడి ఉంటారో మీరు గమనించవచ్చు. సో మన భారతీయ శిల్పకళ ప్రపంచంలోనే అద్భుతమైనది. దీనికి ఎవరు పేరు పెట్టేవాళ్ళే లేరన్నమాట. అంత చూడడానికి అంత మనోహరంగా, అందంగా, రమ్యంగా ఉంటుందన్నమాట. చూడండి ఫ్రెండ్స్, ఇది బ్యాక్ సైడ్ నుంచి నౌబత్ ఖానా. ముందేమో వైట్ కలర్లో ఉంది, వెనకాలేమో రెడ్ స్టోన్లో వేసేయటం జరిగిందనమాట. చూడండి దీని యొక్క శిల్పకళ ఎంత బాగుందో.
మీరు ఇక్కడ గమనించినట్లయితే రాజుగారి దర్బార్ జరిగే ప్రదేశం చూడండి ఎంత పెద్దగా ఉందో. ఇరువైపులా పెద్ద పెద్ద చెట్లు మరియు పెద్ద పెద్దగా ఖాళీ స్థలం వదిలిపెట్టారు. మరియు నడవడానికి చాలా వెడల్పైన బాట ఇక్కడ వేయడం జరిగిందనమాట. దీన్ని దగ్గరికి వెళ్ళి మీకు చూపిస్తాను. ఫ్రెండ్స్, ఇదే Mughal కాలం నాటి ప్రజా దర్బార్. ఎంత పెద్దగా ఉందో చూడండి. లోపల రాజుగారు సింహాసనం మీద ఆసీనులై ఉండటం మీకు ఇందులో కనబడుతుంది అనమాట. దానిని మీకు నేను దగ్గరే ఉండి చూపిస్తాను. ఇంకా ముందుకెళ్తాను, గమనించి. ఆ కాలంలో శిల్పకళ చూడండి ఎలా ఉందో. కఠిన కట్టడాలు ఎంత నీట్గా ఉన్నాయో, ఇప్పటికి కూడా చెక్కు చెదరకుండా. కింగ్ షాజహాన్ గారు ఈ మెట్ల మీద నుంచే ఈ దర్బార్ హాల్కి వెళ్ళేవారు అనమాట. ఇప్పుడు ఈ ప్రభుత్వాలు చేపడుతున్న ప్రజా దర్బార్, లేకపోతే ప్రజావాణి, లేకపోతే పబ్లిక్ గ్రీవియన్సెస్ అన్నీ ఇగో వీళ్ళ నుంచి చూసి నేర్చుకున్నాయే. అప్పుడు షాజహాన్ చక్రవర్తి గారు ఇక్కడ పబ్లిక్ గ్రీవెన్సెస్ ఇక్కడ నుంచే తీసుకునేవారు అనమాట. ఆ పైన వారు ఆసీనులైన సింహాసనాన్ని మీకు చూపిస్తాను. దర్బార్ హాల్ లోపల చూడండి ఎంత నీట్గా ఉందో. మొత్తం రెడ్ స్టోన్ తోనే వివిధ కర్వ్డ్ షేప్స్ చూడండి ఎంత బాగున్నాయో చూడండి. చూడండి ఎంత నీట్గా ఉందో చూడండి. పైన ఆ కాలంలో రూఫ్స్ టెక్నాలజీ చూడండి ఎలా ఉందో చూడండి, ఎంత నీట్గా చేశారు ఆ కాలంలోనే దీన్ని. ఎక్కడ చూసినా రెడ్ శాండ్ స్టోనే ఉంది చూడండి. ఆ కాలంలో స్తంభాలను ఎంత నీట్గా కింద ఎంత దృఢంగా నిర్మించారు. అప్పటి షాజహాన్ చక్రవర్తి గారు వారి పాలనా కాలంలో ప్రజల నుంచి వచ్చిన గ్రీవెన్సెస్ను ఇక్కడే కూర్చుని స్వీకరించి వాటిని పరిశీలించేవారని చరిత్రకారుల అభిప్రాయం మరియు చరిత్రకారులు చెబుతున్నారు. చూడండి, వారు కూర్చున్న సింహాసనం ఎంత పెద్దగా ఉందో. పాలరాతితో తయారు చేయబడి Mughal శిల్పశైలి ఇందులో ఉట్టిపడుతుందన్నమాట. వారి యొక్క సింహాసనాన్ని మీరు మరింత దగ్గరగా చూడవచ్చు.